Telangana రాష్ట్ర రైతు సోదరులకు నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. ఇక మనకి ఈరోజు తిరిగి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి రాష్ట్ర రైతన్నల ఖాతాలలో తిరిగి మళ్ళీ చెల్లింపులు ఎకరానికి ఆరు వేల రూపాయల rythubarosa నిధులను కేటాయించడానికి యాసంగి పెట్టుబడుల సాయం కింద ఈ rythubarosa నిధులను మళ్ళీ విడుదల చేసిందని అయితే చెప్పుకోవచ్చు. ఇక దీనికోసం మన గత పోయిన వీడియోలలో చెప్పినట్టుగానే ఏదైతే నాలుగు వేల కోట్ల రూపాయలు rythubarosa నిధులను విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ఇక మనకి ఎవరెవరికి ఏ తారీఖు నుంచి ఎటువంటి జిల్లాలలో ఏ తారీఖు నాడు ఎటువంటి జిల్లాలలో ఎప్పుడు ఎటువంటి కేటగిరీల కింద ఎటువంటి రైతన్నల ఖాతాలలో ఈ rythubarosa నిధులు అనేది ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు, ఈరోజు ఎంత సమయం నుంచి, ఇక ఈరోజు ఎటువంటి జిల్లాలలో ఈ rythubarosa నిధులను పంపిణీ విషయం భాగంగా మనకైతే జీవో అనేది ఎటువంటి జిల్లాలలో విడుదల చేయడం అయితే జరిగింది. మనమైతే ఈ వీడియోలను అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక పంట నష్టం కింద మనకైతే పంట నష్టం జరిగిన వారికి పంట నష్టం కింద నష్టపరిహారం కింద డబ్బులను కూడా విడుదల చేయడం అయితే జరుగుతుంది. ఇక ఈ డబ్బులను మీరు పంట నష్టం అయితే ఆ డబ్బులను ఎలా పొందాలి, మనకి పంట కొనుగోలు కూడా ఎంత దాకా వచ్చింది, ఇక ఎటువంటి జిల్లాలలో ఈ మనకైతే పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు కూడా దేశ ప్రజల రైతన్నల ఖాతాలలో ఎప్పటి నుంచి పంపిణీ చేయబోతున్నారు, అదేవిధంగా ఈ పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు మీ ఖాతాలలో జమ కావాలంటే మళ్ళీ రెండు కీలకమైన సెట్టింగ్స్ అనేది చేసుకోవాలని, అప్డేట్స్ అనేది చేయించుకోవాలని మనకి పిఎం మోడీ గారు చెప్పడం అయితే జరిగింది. ఇక పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు రెండు వేల రూపాయలు ఇరవై విడత కింద యాసంగి పంట పెట్టుబడుల సాయం కింద మనకి ఎకరానికి ఆరు వేల రూపాయల rythubarosa నిధులు అనేది మీ జిల్లాలలో మీ ఖాతాలలో జమ కావాలంటే ఎటువంటి సెట్టింగ్స్ అనేది అప్డేట్స్ అనేది చేయించుకోవాలి. ఇక మొదటిగా ఎటువంటి జిల్లాలలో ఎవరి ఖాతాలలో ఈ rythubarosa నిధులు అనేది విడుదల చేయబోతున్నారో మనం ఈ వీడియోలను అయితే క్లుప్తంగా అర్థమయ్యే విధంగా తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక చాలామంది ఎప్పుడెప్పటి నుంచో ఈ rythubarosa నిధుల కోసం ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక మనకి మొదటిగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు జనవరి ఇరవై ఏడో తారీఖు నుంచి ఈ rythubarosa నిధులను మనకి ఫిబ్రవరి పదకొండు పది తారీఖులలో విడతల వారీగా మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు ఐదు వేల కోట్ల రూపాయలు నాలుగు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున నాలుగు విడతలలో ఈ rythubarosa నిధులను విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మొత్తం తొమ్మిది వేల కోట్ల రూపాయల చిల్లర చిల్లర డబ్బులు మనకి డెబ్బై నుంచి ఎనభై లక్షల మంది రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులను అయితే విడుదల చేయాల్సిందిగా అయితే ఉంది. ఇక కేవలం యాభై మూడు లక్షల మంది రైతన్నల ఖాతాలలో ఇప్పటి వరకు నాలుగు వేల కోట్ల రూపాయలు విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మిగిలిన ఐదు వేల కోట్ల రూపాయలు మనకి పదమూడు నుంచి పదహారు లక్షల మంది రైతన్నల ఖాతాలలో ఇక యాసంగి పంట పెట్టుబడుల సాయం కింద ముందుగా ఎవరెవరికి జమ చేయబోతున్నారు ఈరోజు అన్నది మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము.
సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లను అయితే పెట్టుకొని ఈ వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని మొదటిసారిగా చూస్తూ కూడా ఇప్పటి వరకు ఈ వీడియోని చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లను అయితే పెట్టుకొని ఈ వీడియోని వీలైనంత మందికి అయితే షేర్ చేసి నోటిఫికేషన్ సింబల్ అనేది ఆన్లో అయితే ఉంచుకోండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. తెలంగాణలో గత మనకి జనవరి నుంచి rythubarosa నిధుల కోసం చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఏదైతే ఆరు తెలంగాణ సీఎం ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మనకి ఆరు పథకాలు అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక ఆరు పథకాల్లోనైతే ఒకటి rythubarosa పథకం. ఇక మనకి మొదటి ఐదు వేలు ఇస్తున్న rythubarosa నిధులని ఆరు వేల రూపాయల కిందిగా మార్చి మనకి ఈ డబ్బులను జనవరి ఇరవై ఏడో తారీఖు నుంచి అయితే మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు నాలుగు ఎకరాల లోపు rythubarosa నిధులు అనేది పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక అన్ని అర్హతలు ఉన్నా కూడా చాలామందికి ఈ rythubarosa నిధులు ఇప్పటివరకు అయితే జమ కాలేదు. ఇక జూన్ నెల ముప్పైవ తారీఖు వరకు మనకి నిజామాబాద్, నిర్మల్, వికారాబాద్, ఆదిలాబాద్, నల్గొండ, సిరిసిల్ల, మంచిర్యాల, రంగారెడ్డి, సంగారెడ్డి, మెదక్, సిద్దిపేట, కామారెడ్డి వంటి సూర్యాపేట, హనుమకొండ, జోగులాంబ, గద్వాల్, అదేవిధంగా ఇటువంటి కీలకమైన జిల్లాలలో మనకి ఈరోజు అన్ని అర్హతలు ఉన్నటువంటి ఇప్పటి వరకు rythubarosa డబ్బులు పంపిణీ చేసినప్పటికీ వారి ఖాతాలలో జమ కాని ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో ఈరోజు rythubarosa నిధులను పంపిణీ చేయడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఈ rythubarosa డబ్బులు జూన్ ఒకటో తారీఖు నుంచి అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మనకి ఇక ఈ ప్రతి ఒక్క జిల్లాలలో ప్రతి ఒక్క రోజు నుండి మనకి జూన్ ముప్పై ఒక తా ముప్పై తారీఖు వరకు ఈ rythubarosa నిధులను పంపిణీ చేస్తామని అయితే తెలపడం అయితే జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక మనకి ఎట్టకేలకు ఈ పెట్టుబడుల సాయం కింద రబీ సీజన్ కింద ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పన్నెండు వేల రూపాయలు రెండు సీజన్లకు ఈ డబ్బులను విడుదల చేస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక దీంతో పాటుగా పంట నష్టం కింద ఎవరికైతే పంట నష్టం అయిందో అకాల వర్షాల కారణంగా మనకి గత వారం రోజుల నుంచి ఆ పడ్డ వానలు పడ్డంగా ఎవరికైతే పంట నష్టమైందో పంట నష్ట పరిహారం కింద డబ్బులను కూడా చెక్కుల పంపిణీ కూడా చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు రైతులకు అండగా నిలుస్తారని అయితే చెప్పడం అయితే జరిగింది మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు. ఇక దీంతో పాటుగా దీనిపైనే రైతుల గురించి మాట్లాడుతూ కూడా జూన్ ముప్పై తారీఖు వరకు ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో ఎకరానికి ఆరు వేల రూపాయల rythubarosa నిధులను ఖచ్చితంగా జూన్ ముప్పై తారీఖు వరకు ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలలో అర్హత కలిగి సాగులో ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో ఖచ్చితంగా పంపిణీ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇక ఇప్పటికే వరి ధాన్యం కొనుగోలు కూడా ఎనభై శాతం పూర్తయినట్లుగా తెలపడం అయితే జరిగింది. ఇక మనకి తెలంగాణలో ప్రతి ఒక్క జిల్లాలలో జూన్ నెలలో మూడు నెలల బియ్యం ఒకటే నెలలో మనకి జూన్ నెలలో పంపిణీ చేయబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఐదో తారీఖు నుంచి ఈ మూడు నెలల బియ్యం కూడా త్వరలో పంపిణీ చేస్తామని అన్ని జిల్లాలలో తెలపడం అయితే జరిగింది. ఇక మనకి ఏదైతే పిఎం కిసాన్ నిధి కింద ఇరవై విడత కింద రెండు వేల రూపాయలు కూడా పిఎం నరేంద్ర మోడీ గారు దేశ ప్రజలకు ఒక పెద్ద కానుకగా ఈ రెండు వేల రూపాయలను కూడా విడుదల చేయబోతున్నట్టుగా అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఇక విడుదల చేయబోతున్న ఈ రెండు వేల రూపాయలు మీ ఖాతాలో తొందరగా జమ కావాలంటే, మీ ఖాతాకు ఈ రెండు వేల రూపాయలు తొందరగా రావాలంటే, అదేవిధంగా rythubarosa నిధులు ఈ రెండు వేల మనకి ఎకరానికి ఆరు వేల రూపాయల rythubarosa డబ్బులు నాలుగు ఎకరాల లోపు కానీ నాలుగు ఎకరాల పైకి కానీ ఇప్పటి వరకు rythubarosa నిధులు ఖాతాలో జమ కాని వారు ఈ rythubarosa నిధులు పిఎం కిసాన్ నిధికి సంబంధించిన డబ్బులు మీ ఖాతాలలో తొందరగా జమ కావాలంటే తప్పకుండా మీ ఖాతాకి ఎన్పిసిఐ లింకు ఈకేవైసీ అప్డేట్స్ అనేది తప్పనిసరిగా చేయించుకొని ఉంటేనే మాత్రము మీ ఖాతాలో ఈ rythubarosa నిధులు జమ కావడానికి ఇక్కడ చాలా వరకు అయితే అవకాశాలు అయితే ఉంటాయని అయితే మీరు ఇక్కడ గమనించాల్సిందిగా మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక దీంతో పాటుగా ఇటువంటి latest news అప్డేట్స్ అయితే ఈ రోజుకి సంబంధించిన అప్డేట్స్ అయితే ఇవి. ఇక ఎన్పిసిఐ లింక్ ఈకేవైసీ అప్డేట్స్ అనేది తప్పనిసరిగా చేసుకుని అయితే ఉండండి. ఇక ఇలాంటి కీలకమైన అప్డేట్స్ మన ఛానల్లో డైలీ డైలీ పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇక ఇలాంటి అప్డేట్స్ పొందాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ యాక్టివేట్లో అయితే పెట్టుకొని తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you guys. జై హింద్.